My life is mine and I form it. నా జీవితం నాది, దీనిని నేను రూపొందించుకుంటున్నాను. నా జీవితం ఎలా కావాలంటే అలా మలుచుకుంటాను. నా జీవితం యొక్క రూపకర్త నేనే. జీవితం అనే శిల్పాన్ని చెక్కే శిల్పిని నేనే. ఎమోషన్స్, ఫీలింగ్స్ మరి చిత్రీకరణ, విజువలైజేషన్ ద్వారా, అంతరంగ ప్రయాణం ద్వారా, నిశ్చయ వాక్యాల ద్వారా అంటే అఫర్మేషన్స్, సంకల్పాలు, లక్ష్యాలను నెరవేర్చుకునే శక్తి సామర్థ్యాలను నా అంతరంగంలోనే కలిగి ఉంటున్నాను. ఈ విశ్వానికి సంబంధించిన పూర్తి సమాచారం నా అంతరంగ ప్రపంచంలో ఇమిడి ఉంది. ఈ తక్షణమే, ఈ వర్తమానంలోనే నా జీవితాన్ని ఎలా కావాలంటే అలా మలుపు త్రిప్పుకునే నేను ఆకాంక్షించే జీవితానుభవాలను సృష్టించుకోగలను. Tell yourself this often. అనేకసార్లు మీకు మీరే చెప్పుకోండి. If you do not like where you are, then examine those beliefs that you have. ఇప్పుడున్న ఈ పరిస్థితులు మీకు నచ్చలేదంటే మీరు కలిగి ఉంటున్న నమ్మకాలను పరీక్షించుకోండి. ఆశాకర దృక్పథాలను కలిగి ఉన్నారో, నిరాశాకర దృక్పథాన్ని కలిగి ఉన్నారో, లేదా సందిగ్ధావస్థలో అయోమయంలో ఉన్నారో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మీరు ఒక ఆత్మ పదార్థమైనప్పుడు, మీలో బ్రహ్మ పదార్థం ఇమిడి ఉన్నప్పుడు దయనీయమైన పరిస్థితుల్లో జీవితానుభవాల ద్వారా దుఃఖం, దైన్యంలో ఉండాల్సిన అగత్యం మీకు లేదు. చాలా క్షుణ్ణంగా మీ యొక్క నమ్మక వ్యవస్థను, బిలీఫ్ సిస్టమ్ని పరీక్ష చేస్తే ఎక్కడ మీరు సరైన రీతిలో లేరో, దానిని ఎలా సక్రమమైన రీతిలో పెట్టుకోవచ్చో మీకే తెలుస్తుంది. మీ యొక్క అంతరంగమే మీకు సరైన గైడెన్స్నిస్తుంది. You create your life through the inner power of your being. Honour yourselves and move through the guidelines of your being. మీ యొక్క అంతరాత్మ యొక్క శక్తి సామర్థ్యాలతో మీ జీవితాన్ని మీరే సృష్టించుకోండి. మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. మీలోని దైవత్వం ద్వారా మిమ్మల్ని పరివర్తన చెందించుకోండి. స్వర్గంలో ఎలా ఉంటుందో భూమి మీద కూడా అలాగే ఉంటుంది. సబ్కాన్షియస్ మైండ్లో ఎలా ఉంటుందో భూమి మీద కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ సబ్కాన్షియస్ మైండ్ అనేది అంతరంగ ప్రపంచంలో ఇమిడి ఉన్న ఒక శక్తి స్వరూపం. ఫీలింగ్స్, ఎమోషన్స్ లేదా విజువలైజేషన్ ద్వారా మీ యొక్క లక్ష్యం, సంకల్పం ఈ వర్తమానంలోనే మీ అనుభవంలోకి వచ్చినట్లుగా వివిధ రకాలుగా భావన చెందుతూ ఎంత వీలైతే అంత విజువలైజేషన్ చేస్తే అది తప్పనిసరిగా నెరవేరుతుంది. అంటే అది వాస్తవ రూపంగా మీ ముందు చేరుతుంది.
మీరు ఆకాంక్షించిన వాటిని ఇప్పటికే ఈ వర్తమానంలో మీ జీవితంలోకి ప్రవేశించినట్లుగా, మీరు పొందుతున్నట్లుగా, మీరు అనుభవిస్తున్నట్లుగా, మీ జీవితానుభవాలుగా రూపాంతరం చెందినట్లుగా భావన చెందితే మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ దాన్ని రూపాంతరం చెందిస్తుంది. ఏది కావాలంటే అది మీకు దక్కుతుంది. మీరు ఏది కోరుకుంటే అది మీ దగ్గరికి చేరుతుంది. కేవలం మీ ఆలోచన విధానం మారాలి. మీలో పరివర్తన రావాలి. నమ్మక వ్యవస్థ గట్టిగా ఉండాలి. విశ్వసించాలి. చైతన్య శక్తిలో ఏదైతే ఉంటుందో అది భూమి మీద ఉంటుంది. అంటే ఫీలింగ్స్, ఎమోషన్స్, విజువలైజేషన్ల ద్వారా మీరు ఏదైతే భావన చెందుతారో అప్పుడు మీ అంతరంగ శక్తిలో చైతన్య శక్తి భౌతిక సంఘటనలుగా, జీవితానుభవాలుగా రూపాంతరం చెందుతాయి. మీరు ఏది వాంఛిస్తున్నారు, మీరు ఏది కోరుకుంటున్నారు, మీకు ఏం కావాలనుకుంటున్నారు, అసలు మీ లక్ష్యం, మీ సంకల్పం ఏంటి, ఎలాంటి భౌతిక అనుభవాలను మీరు ఆకాంక్షిస్తున్నారు, ఎలాంటిది పొందాలనుకుంటున్నారు, మీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నారు, మీరు ఎలా జీవించాలనుకుంటున్నారు, ఎలాంటి జీవితానుభవాలను ఆకాంక్షిస్తున్నారు, ఆనందకరమైన జీవితాన్ని వాంఛిస్తున్నారా? వీటిని చాలా స్పష్టంగా నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మీదే. చాలా స్పష్టంగా ఎంచుకొని మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్కు తెలియపరచవలసిన కర్తవ్యం మీదే. మీరు సబ్కాన్షియస్ మైండ్కు ఏదైతే తేల్పుతారో దానిని రూపాంతరం చెందించి మీ యొక్క లక్ష్యం, సంకల్పం నెరవేర్పబడుతుంది. యద్భావం తద్భవతి. Thank you very much. Thank you universe.